Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పదహారో అధ్యాయం పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనములు. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువగలది. యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను. నీవు నా కట్లు విప్పి ఉన్నావు. నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను. యెహోవా నామమున ప్రార్థన చేసెదను. ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణములలోను యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను. యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, గత రెండు దినములు మనం కీర్తనకారుడు చేసుకున్న మూడు తీర్మానాల గురించి తెలుసుకున్నాం. మొదటి తీర్మానం తాను బ్రతికినంత వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాను అని. రెండవ తీర్మానంగా దేవుని సన్నిధిలో నడవడం. మూడవ తీర్మానంగా రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రార్థన చేస్తాను అని చేసుకున్నాడు. ఈరోజు మనం కీర్తనకారుడు తీసుకున్న మిగతా తీర్మానాల గురించి తెలుసుకుందాం. పద్నాలుగు మరియు పద్దెనిమిది వచనముల్లో దేవునికి తాను చేసిన మొక్కుబడి బహిరంగంగా చెల్లిస్తాను అని తీర్మానం చేసుకున్నాడు. తన పట్ల దేవుడు చూపిన కృప అందరికీ తెలియాలని ఇతడు కోరుతున్నాడు. రహస్య విశ్వాసులుగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్న వారెవరైనా ఇలాంటి వచనాలను అర్థం చేసుకోవాలి. విజయవంతంగా విషమ పరీక్షలను సహించటం దేవునికి చాలా కృతజ్ఞతలు అర్పించటానికి కారణమవుతుంది. ఆ పరీక్షలలో మన దేవుని ప్రేమ హస్తం మన మేలు కోసం పనిచేస్తూ ఉండటం మనం గమనించి ఆయనకు ప్రీతిని కొలుపుతాయి అనుకున్న కానుకలను ఆయనకు అర్పించాలి. సంఖ్యాకాండ ముప్పై అధ్యాయం రెండో వచనంలో ఎవరైనా యెహోవాకు మొక్కుబడి చేసుకుంటే తాను బద్ధుడు కావడానికి ప్రమాణం చేస్తే ఆ వ్యక్తి మాట తప్పకూడదు, తన నోటి ప్రకారమే చేయాలని రాసి ఉంది. అలాగే ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో నువ్వు దేవునికి మొక్కుబడి చేసుకుంటే దాన్ని తీర్చుకోవడానికి ఆలస్యం చెయ్యకు, మూర్ఖుల విషయంలో దేవునికి సంతోషం ఉండదు, ఆ మొక్కుబడి తీర్చుకో అని రాయబడి ఉన్నది. కాబట్టి మనం మొక్కుకున్నది ఏదైనా సరే అది చేసి తీరాలి అని అర్థమవుతుంది. అయితే కొత్త నిబంధనలో ఉన్న మనం చేయవలసిందేమిటి? మన సంపూర్ణ హృదయాలను, మన శరీరాలను సజీవ యాగంగా ఆయనకు అర్పించాలని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనములో రాయబడి ఉన్నది. ఇప్పుడు ఆయన ఆశించేది ఎలాంటి అర్పణలనే? విశ్వాసుల మరణం దేవుని దృష్టికి ఎంతో విలువైనది అని కీర్తనాకారుడు పదిహేను వచనంలో అంటున్నాడు. దేవుడు తన ప్రజల మరణ సమయంలో ప్రేమపూర్వకంగా వారిని కనిపెట్టి చూస్తూ ఉంటాడు.
ఈ జీవితంలోని పరీక్షలు, బాధలు, సమస్యల నుంచి వారికి విడుదల కలగటం ఆయనకు ఆనందం. వారిని తన కౌగిట చేర్చుకుంటాడు. వారి మరణం ఆయనకు విలువైన సంగతి. దేవుని దృష్టిలో విలువైన దాన్ని మనం నిరసన దృష్టితో చూడకూడదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైనా లాభమే అని. పౌలుకు చావు భయం లేదు. ఈ కీర్తన పదిహేనవ వచనంలో సత్యం పౌలుకు తెలుసు. తాను జీవించినా మరణించినా క్రీస్తుకే ఘనత కలుగుతుందని అతనికి నిస్సందేహంగా తెలుసు. తాను చనిపోతే క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోతానన్న ఆనందం కొంతవరకైనా ఆ లాభంలో భాగమే. చావడం అందరికీ లాభకరమేనా? కాదు. క్రీస్తు కోసం జీవించే వారికి మాత్రమే అది లాభకరం. స్వార్థం కోసం జీవించే వారెవరికి చావు లాభకరం కాదు. క్రీస్తు నెరుగని వారందరికీ మరణం శత్రువు. విశ్వాసుల మరణాన్ని దేవుని దృష్టిలో విలువైనదిగా, వారికి లాభకరమైనదిగా మార్చివేస్తే క్రీస్తు శుభవార్త ఎంత మహత్తుగలది. ఇక కీర్తనకారుడు చేసుకున్న ఐదవ తీర్మానం గురించి తెలుసుకుందాం. ఐదవ తీర్మానంగా కృతజ్ఞతలు అర్పిస్తాను అని పదిహేడవ వచనంలో రాయబడి ఉన్నది. తనను దేవుడు తన బంధకాల నుంచి విడిపించినందుకు చేసుకున్న తీర్మానం అది. దేవునికి కృతజ్ఞతలు చెప్పడం అన్నది మానవుని ముఖ్య విధులలో ఒకటి. దేవుని విషయంలో మనిషికున్న మంచి అవకాశం కూడా. మానవ జాతి భ్రష్టమైపోవడానికి దారితీసిన కారణాలలో ఒకటి కృతజ్ఞత లేకపోవడమేనని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనం సెలవిస్తున్నది. విశ్వాసులు తమకు కలిగిన ప్రతి విషయంలోనూ కృతజ్ఞత చెప్పాలని తాను రాసిన పత్రికల ద్వారా ప్రోత్సహించాడు పౌలు. ఇప్పటికీ మనం దేవునికి ఇవ్వవలసిన అర్పణలో కృతజ్ఞత కూడా ఒకటి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేను వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవునికి స్తుతియజ్ఞం అంటే ఆయన పేరును ఒప్పుకునే నోటి ఫలం మనం ఎప్పుడు అర్పిస్తూ ఉందాం. కీర్తనాకారుడు చేసుకున్న ఆ ఐదు తీర్మానాలను మనం కూడా చేసుకుని దానిని నెరవేరుస్తూ ముందుకు సాగుటకు పరిశుద్ధాత్ముని సహాయము కోరుతూ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మన తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. గత రెండు దినములు ప్రభా తండ్రినైనా కీర్తనకారుడు చేసుకున్న మూడు తీర్మానాల గురించి ప్రభా మాకు తెలియపరిచారు. అయా, తాను బ్రతికినంత వరకు ప్రార్థన చేయాలని, అలాగే నీ సన్నిధిలో తండ్రి నడుస్తూనే ఉండాలి అని, అలాగే ప్రభా నువ్విచ్చిన రక్షణ పాత్రను చేపట్టుకొని ప్రార్థన చేస్తూనే ఉంటానన్న ఆ మూడు తీర్మానాల గురించి తండ్రి మీరు మాట్లాడారు. అయితే ఈరోజు ప్రభా తండ్రినైనా ఆ మిగతా రెండు తీర్మానాల గురించి కూడా మీరు మాతో సెలవిచ్చినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రినైనా, మేమేదైనా సరే మొక్కుబడి చేసుకుంటే అది బహిరంగ చెల్లించాలని తన ప్రభా తండ్రినైనా నీ వాక్యం ద్వారా సెలవిచ్చున్నావు. తండ్రినైనా బహిరంగ ఎందుకు చెల్లించాలి అని అంటే అయా తను చేసిన మేలు బట్టి అయా తండ్రినైనా ఇదిగో మొక్కుబడి చెల్లించటం అనేటువంటిది అయా చేస్తూ ఉంటారు. అవును ప్రభా తండ్రినైనా అనేక మంది ప్రజలు ఇదిగో మా దేవుడు ఇది మాకు చేశాడు, ఇదిగో మా దేవుడు ఇది చేస్తాడు అనేటువంటి విశ్వాసంతో వాళ్ళు ఒక మొక్కుబడి చేసుకున్నప్పుడు ఇదిగో మా దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడని అయా తండ్రి మొక్కుబడి చేస్తూ అనేక మంది ప్రజలు చేసినప్పుడు నువ్వు చేసిన కార్యం అనేక మందికి తెలిసి అనేక మందిలో ఒక మార్పును తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము కూడానైనా అట్టి రీతిగా మేము చేసుకున్న మొక్కుబడులను అయా తండ్రి అందరి ఎదుట తీర్చుకునుటకు అందరికీ తెలియచేసుట కృప దయచేయండి. అంతేకాకుండా ప్రభా విషమ పరీక్షలు అయా తండ్రి భయంకరమైన శోధనలు ఇవన్నీ ఏవి వచ్చినప్పటికీ అయా తండ్రి వాటిని లో ప్రభా తండ్రినైనా ఇదిగో ధైర్యంగా ముందుకు కొనసాగు కృప దయ. ఎందుకంటే అవి మా మేలు కోసమే పని చేయటానికి నువ్వు మాకు కృపనిస్తావు కాబట్టి తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, మేము కొత్త నిబంధనలో ఉండ మేము తండ్రి చేయవలసినది మా శరీరాలను అయా సజీవ యాగంగా నీకు అర్పించటమేనని కూడా మాట్లాడినందు బట్టిస్తూ అవును ప్రభా తండ్రి మా శరీర ప్రతి అవయవము తండ్రి నీ మహిమార్థమై ఉపయోగపడాలి. అయా తనట్టి కృపను మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రములు. మా మరణం ఇదిగో తండ్రి దృష్టికి ఎంతో విలువైనదని అయా మీరు మాట్లాడి ఉంటున్నారు. అయా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి నైనా. అవును ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి మాకు మరణం లాభమే, ఎందుకంటే ఇక్కడ చనిపోతే నీ సన్నిధికి చేరతాం. అందుకే విశ్వాసికి మరణం లేదు, కానీ విశ్వాసినైనా తండ్రి నిద్రించటమే కాబట్టి ఆ నిద్రలో నుంచి మేల్కొని ప్రభా నీ సన్నిధికి చేరటమే కాబట్టి నైనా అది మాకు మేలే. కానీ అవిశ్వాసులకు మాత్రం అది తండ్రి శత్రువు లాంటిదన్న సత్యాన్ని ప్రభా తండ్రి ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అలాగే తండ్రి ఐదో తీర్మానంగా కృతజ్ఞత అర్పిస్తానని చెప్పినటువంటి ఆ మాటను బట్టి మేము కూడా అట్టి తీర్మానం, అవును ప్రభా నువ్వు చేసిన మేలులో దేన్ని మరొక ప్రతి విషయమై కృతజ్ఞతలు అర్పిస్తూ ముందు కొనసాట కృప చూపించండి. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో అనేక మంది చనిపోవడానికి కారణం అయా తండ్రి నైనా ఇదిగో కృతజ్ఞహీనులుగా ఉండటమని మాట్లాడారు. నిజమే ప్రభా, మేము అట్టి రీతిగా ఉండకుండా అయా తండ్రి ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉంటూ అయా తండ్రినైనా తండ్రి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ అయా తండ్రి స్తుతి యజ్ఞములు చేస్తూ ప్రభా ముందుకు సాగుట కృప దయచేయండి. ఆ స్తుతి యజ్ఞములు చేయటానికి ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా మా నోటితో ప్రభా తండ్రి నీ నామాన్ని ఒప్పుకుంటూ అయా తండ్రి ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ అయా ముందు కొనసాగుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కీర్తనాకారుడు చేసుకునే ఐదు తీర్మానాలను మేము కూడా చేసుకుని తండ్రి దాన్ని నెరవేరుస్తూ ముందు కొనసాగుటకు నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయమని అయా తండ్రినైనా ఇదిగో నీకు మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మాకు సహాయం చేయండి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు ఉన్నాయో వాటన్నిటి నుండి వారిని విడిపించండి. అయా తండ్రినైనా గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రినైనా ఇదిగో శ్రమలలో, దుఃఖంలో, వేదనలో ఉన్నటువంటి వారిని అయా తండ్రి వారి కన్నీటిని నాట్యంగా మార్చమని అడుగుచున్నాం తండ్రి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించండి. అయానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి నేను సంఘమును, సంఘ కాపరులు, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలించని పలు జ్ఞానంతో నింపండి. మా దేశ ప్రజలు జ్ఞాపకం చేసుకొని క్షేమం, సురక్షిత, భద్రతను మా దేశ ప్రజలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దిక్కులేని వారు విధురాన్ని జ్ఞాపకం చేసుకుని కనీసం ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూమ్లో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నీ తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నైనా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మనమే తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి గల నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.